మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తము చిందించి ఆ రక్తం ద్వారా మన ప్రతి పాపాన్ని శుద్ధి చేస్తున్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి మరొక పేరు కంసాలి అగ్ని వంటి వాడు. మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనాన్ని కనుక మనం గమనిస్తే ఆయన కంసాలి అగ్ని వంటి వాడు అని అంటాడు. కంసాలి అనగా బంగారపు వస్తువులను లేదంటే వెండి వస్తువులను తయారు చేసేటువంటి వారు. వారి దగ్గర ఒక పుటము అనేది ఉంటుంది పిల్లల. అది ఎందుకు వాడతారు అని అంటే బంగారములో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి మలినాలను కూడా తీసివేసి శుద్ధమైనటువంటి బంగారాన్ని తయారు చేయడానికి వాడేటువంటిది పుటము. ఆ పుటములో అగ్నిని వేసి ఆ అగ్నిలో బంగారాన్ని కానీ వెండిని కానీ బాగా కరిగించడం వల్ల ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద దానిలో ఉన్నటువంటి ప్రతి మలినాలన్నీ కూడా మస్టు రూపంలో బయటకు వెళ్ళిపోయి శుద్ధమైనటువంటి బంగారం అనేది తయారవుతుంది. యేసుక్రీస్తు ప్రభువుల వారిని ఈ మలాకీ గ్రంథకర్త కూడా ఒక కంసాలితో పోలుస్తున్నాడు ప్రియులారా. ఎందుకు అనంటే మన యొక్క విశ్వాసము శుద్ధమైనదిగా ఉండాలని, ఆ యొక్క విశ్వాసంలో ఎటువంటి అపనమ్మకము అనేది మన యొక్క జీవితంలో ఉండకూడదని కొన్నిసార్లు మన యొక్క జీవితాలను శ్రమల గుండా వేదనల గుండా ప్రభు పంపిస్తూ ఉంటాడు. ఆ పంపించేటువంటి కాలంలో మన యొక్క విశ్వాసము ఎలాంటిది అనేది బయలుపరచబడుతుంది ప్రియులారా. అందుకనే పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనాన్ని కనుక గమనిస్తే, నశించిపోయే సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా అని అంటాడు. అవును, ఈ లోకంలో వాడబడేటువంటి బంగారము ఎందుకు పనికిరానిదిగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నశించిపోయేటువంటిదిగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అటువంటి నశించిపోయేటువంటి సువర్ణము అగ్ని వలన శుద్ధపరుస్తుంది కదా, దానికంటే అమూల్యమైనటువంటి అనగా వెండి బంగారముల కన్నా అమూల్యమైనటువంటి దేవుని పట్ల మనకు ఉన్నటువంటి విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతకు కారణమవుతుంది కదా అని అంటాడు. అవును, విశ్వాసి యొక్క జీవితము శ్రమలమయం గుండా వెళ్ళినప్పుడే ఆ యొక్క విశ్వాసము ఎలాంటిది అనేది తెలియపరుస్తుంది. కాబట్టి ఆ విశ్వాసము యొక్క పరీక్షల వల్లనే మన యొక్క విశ్వాసము నిజమైందా కాదా తెలుస్తుంది. కాబట్టి దానివల్లనే మనకు మెప్పు, మహిమ, ఘనత కలగడానికి కారణమవుతుంది అని అంటాడు. యోబు యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు యోబుకు ఉన్నటువంటి విశ్వాసము, యోబుకున్నటువంటి విధేయత, యోబుకున్నటువంటి భయభక్తులను పరీక్షించడానికి సాతానుడు వచ్చాడు ప్రియులారా. యోబు గురించి గొప్ప సాక్ష్యం ఇస్తున్నప్పుడు సాతాను అంటున్నటువంటి మాట, నీవు యోబు యొక్క కుటుంబం చుట్టూ నువ్వు కంచె వేసావు కాబట్టే అతడు నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఒకవేళ నీవు కనుక ఆ కంచెను తీసివేస్తే నీ ఎదుటనే అతడు దూషించి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాడు చూడు అన్నప్పుడు, సరే అతని ప్రాణము మాత్రము నీవు ముట్టవద్దు, మిగతా నువ్వు ఏదైనా చేయొచ్చు అని దేవుడు తనకు వేసినటువంటి కంచెను ప్రభు తీసివేశాడు పిల్లలు. అప్పుడు సాతాను విజృంభించింది, తన కుమారులను చంపేసింది, తనకున్నటువంటి ఆస్తి మొత్తం పోయింది. చివరికి యోబు యొక్క శరీరం కూడా నశించిపోయేటువంటి స్థితిలో, కురుపులతో ఆ వేదన బాధ భరించలేనటువంటి స్థితిలోకి సాతానుడు తీసుకొచ్చాడు పిల్లలు. ఎంతగా యోబు బాధపడ్డాడంటే ఆ గోక్కునేటువంటి సమయంలో తన యొక్క గోర్లు కూడా అరిగిపోబట్టి చిల్ల పెంకులు తీసుకుని గోక్కున్నటువంటి స్థితి అతను కలిగి ఉన్నాడు పిల్లలు. అయినప్పటికీ దేవుని యందు విశ్వాసం ఏమాత్రం కూడా సడలలేదు. అతని భార్య వచ్చింది, ఎంతకాలం నీవు యథార్థత విడవకుండా ఉంటావు, ఎంత శ్రమలు వచ్చినా నీవు దూషించి దేవుణ్ణి నీవు మరణము కమ్ము అన్నప్పుడు కూడా మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడుతున్నావే కానీ దేవుని వలన మనము మేలే అనుభవిస్తామా కీడు అనుభవించమా అనేటువంటి ఒక గొప్ప విశ్వాసము దేవుని పట్ల కలిగి ఉన్నాడు పిల్లలు. కాబట్టి మన యొక్క జీవితాలు ఎలా ఉన్నాయో ప్రభు పరిశీలన చేస్తున్నాడు. ఆయన కొన్నిసార్లు మన యొక్క జీవితాలను శ్రమల గుండా ప్రయాణింప చేసినప్పుడు ఆ శ్రమలను బట్టి మనము దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళే వారంగా ఉంటున్నామా, లేదంటే దేవుని కొరకు సాక్షిగా ఉంటున్నామా ఒకసారి ఆలోచన చేద్దాం. యోబు ఎంతగా దేవుని పట్ల విశ్వాసం ఉంచాడంటే, యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకుని వెళ్ళాడు. నా తల్లి గర్భంలో నుంచి నేను దిగంబరిగా వచ్చాను, నేను మరణానికి వెళ్ళేటప్పుడు కూడా దిగంబరిగానే వెళ్తానే కానీ ఏది తీసుకొని వెళ్ళలేను అనేటువంటి ఒక గొప్ప సత్యాన్ని సమస్త మానవాళికి బయలుపరిచాడు పిల్లలు. కాబట్టి యోబుకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి అతడు రెండంతలుగా ఆశీర్వాదం పొందినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి శ్రమ కలిగినప్పుడు లేదంటే బాధ కలిగినప్పుడు మనల్ని మనం నిందించుకోవటం, దేవుని నిందించడం కాదు, కానీ ఈ శ్రమ నన్ను మరింత శుద్ధినిగా చేయడానికే, ఈ శ్రమ నాలో ఉన్నటువంటి అపనమ్మకాన్ని తీసివేయడానికే ఒకవేళ ప్రభు పంపించాడేమో అని మరింత విశ్వాసంతో ప్రభు సన్నిధికి చేరాలి కానీ ప్రభు నుంచి దూరం అవ్వకూడదు పిల్లరా. కాబట్టి ఇది వాక్య ధ్యానం ద్వారా నేను కంసాలి అగ్ని వంటి వాడను అని అంటున్నాడు. కాబట్టి అగ్ని పరీక్షిస్తుంది బంగారము శుద్ధమైందా కాదని. ఒకవేళ దానిలో మలినాలు ఉంటే తీసివేసినట్లుగానే ప్రభు కూడా మన యొక్క విశ్వాసాన్ని పరీక్షించి తద్వారా ఇంకా నమ్మకంగా ఉన్నట్లుగా ఉంటే, ఒకవేళ మనలో ఇంకా అపనమ్మకం ఏదన్నా ఉన్నట్లయితే దాన్ని తీసివేయడానికి ప్రభువుని మనం గోజాడాలి పిల్లరా. కాబట్టి వాక్య ధ్యానం ద్వారా శ్రమ కలిగినప్పుడు బాధపడకుండా సంతోషంతో దేవుని మహింపరుస్తూ ముందుకు వెళ్ళినట్లయితే ఆ విశ్వాస జీవితంలో మనం గెలవగలుగుతాం పిల్లరా. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, కంసాలి ఏ విధంగా అయితే బంగారాన్ని పరీక్షిస్తాడో అలాగా మీరు కూడా మా విశ్వాసాన్ని పరీక్షించడానికి కొన్నిసార్లు మేము శ్రమ పడవలసి వచ్చినప్పటికీ కూడా సంతోషంతో నాయన శ్రమను అనుభవిస్తూ ఈ విశ్వాసంలో మేము గెలవడానికి కావాల్సిన కృపను దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.